సో ఇప్పటి వరకు మనం చర్చించుకున్న విషయాలు మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే చరిత్రలో చాలా అవకతవకలు ఉన్నాయి. చరిత్ర ఒక అంటే ఒక వర్గానికి ప్రోగాను ఒక వర్గానికి విరుద్ధంగాను రాసినట్టుగానే కనిపిస్తూ ఉంది. ఇంత అవకతవకలు చరిత్రలో ఎందుకున్నాయి అంటే భారతదేశంలో మనం భారతీయులం మన చరిత్రని రాసుకోవటంలో, చరిత్రను నిక్షిప్తం చేయటంలో ఎక్కడ తప్పయింది, ఎందుకని మనం సరిగ్గా రాసుకోలేకపోయాం, ఇక మీదట చరిత్ర రాసేటప్పుడు చరిత్రకారులు ఏమి మార్గదర్శకాల్ని అనుసరించాలి?
అదే ఇది మామూలుగా మనకు బ్రిటిష్ కాలంలోనే ఈ distortion of Indian history start అయింది. ఇప్పుడు అంతకుముందు మన దగ్గర చరిత్ర రచన అంటే యూరోప్లో జరిగినట్టు చరిత్ర దృక్పథంతో రాసినటువంటి పుస్తకాలు ఏమీ లేవు. కొన్ని మనకు ఫస్ట్ పురాణిక్ లిటరేచర్ ఉంది, దాని తర్వాత రిలీజియస్ కొన్ని లిటరేచర్ ఉంది, తర్వాత మనకు మిడివల్ పీరియడ్ నుంచి క్రానిక్లర్ కైండ్ ఆఫ్ హిస్టరీ అట్లాంటివి కొన్ని ఉన్నాయి.
రాజతరంగిణి లాంటివి
కాకపోతే అవి ఓన్లీ మనకు హిస్టారికల్ ఈవెంట్స్ని డిస్క్రైబ్ చేస్తూ రాసినాయే కానీ పెద్దగా ఒక హిస్టారికల్ దృక్పథంతో రాసినటువంటివి కావు. మనకు అప్పటికి మనకు యూరోప్లో చూస్తే హిస్టారికల్ దృక్పథం నుంచి రాసినటువంటి పుస్తకాలు మనకు యాన్షియంట్ గ్రీక్ నుంచి కనిపిస్తుంది. There are historians అక్కడ, అంటే ఆ కాలం నుంచే. మన దగ్గర అది లేదు. సో ఈ మోడర్న్ హిస్టరీ రైటింగ్ బ్రిటిష్ వాళ్ళతో స్టార్ట్ అయింది. అయితే ఈ రాసేటప్పుడు నేను చెప్పాను కదా, సో మొత్తం కూడా ప్రీ బ్రిటిష్ పీరియడ్ని, ముఖ్యంగా ముస్లిం పీరియడ్ని, ఇది ఢిల్లీ సల్తానేట్ మొఘల్ పీరియడ్ని ఒక అంటే సింబల్ ఆఫ్ ఫ్యూడలిజము, ఒక అట్రాసిటీ, తర్వాత ఒక బిగెటరీ కైండ్ ఆఫ్ రిజిముగా దాన్ని డిస్క్రైబ్ చేస్తారనమాట. అది చేయడంలో ఉద్దేశం ఏంటంటే మేము
బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఉద్ధరించారు
ఉద్ధరించారు అనేటువంటిది రావడానికి. సో తర్వాత నేషనల్ మూమెంట్ కాలంలో ఏమైంది, దీనికి వ్యతిరేకంగా లేదు మాకు చాలా గొప్ప హిస్టరీ ఉంది అని go backs to Vedas, Vedas నుంచి తర్వాత గుప్తుల పీరియడ్ గురించి, తర్వాత మొఘల్ పీరియడ్ గురించి చాలా అద్భుతంగా వర్ణించుకుంటూ రాసుకుంటూ వస్తారు. సో ఇది ఒక ఇంకొక ఎక్స్ట్రీమ్. సో దీంట్ నుంచి అంటే మామూలుగా అది స్లోగా ఈ సెలబ్రేషన్ ఎట్లా వెళ్తుంది అంటే హిందూ ఎక్స్ట్రీమిజంకి కూడా దారి తీస్తారు. అంటే ఈ రిలీజియస్ భావజాలంతో కొందరు ఎక్స్ట్రీమిస్ట్ లెవెల్లోకి వెళ్ళి చాలామంది బ్రిటిష్ ఆఫీసర్ని చంపినటువంటి ఇన్సిడెంట్స్ కూడా చాలా ఉన్నాయి మనకు.
అవును.
ఓకే, సో అట్లా వెళ్ళిపోయింది. తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కొంత ప్రయత్నం జరిగింది. అంటే హిస్టరీని కొద్దిగా సిస్టమేటిక్గా ఒక సెక్యులర్ భావజాలంతో రాసేటువంటి ఒక ప్రయత్నము ప్రోగ్రెసివ్ హిస్టోరియన్స్, మనం అవునన్నా కాదన్నా కొంతవరకు మార్క్సిస్ట్ హిస్టోరియన్సే దాంట్లో చాలా అంటే శ్రమను పెట్టి జీవితాలు జీవితాలు దాంట్లో స్పెండ్ చేసి చరిత్ర
అంటే వాళ్ళ పుస్తకం టైటిల్ ఇర్ఫాన్ హబీబ్ది చూస్తే మీకు పీపుల్స్ హిస్టరీ ఆఫ్ ఇండియా అని ఉంటుంది. అంటే జనాల చరిత్ర, మామూలు సాధారణ ప్రజల చరిత్ర అన్నట్టు ఉంటుంది.
అది చాలా వరకు అది జరిగింది. సో కానీ ఇంకా చేయాల్సినవి చాలా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయింది అని అంటే ఇప్పుడు పరిస్థితిలో అంటున్నారు కదా మీది వికీపీడియా హిస్టరీ, ఇప్పుడంతా వాట్సాప్ హిస్టరీ, వికీపీడియా హిస్టరీ ఏజ్లో మనం బతుకుతున్నాం.
హ్మ్. హ్మ్.
సో మామూలుగా ఇది ఎవడెవడో రాసి దాన్ని వెబ్సైట్లో పెడతాడు, అది జనాలు చదివేసుకొని అదే హిస్టరీ అని అనుకుంటారు. సో అది తప్పు. నేను నా సజెషన్ ఏంది అని అంటే ఎవ్వరూ కూడా వాట్సాప్లో వచ్చేది, వికీపీడియాలో వచ్చేది, అసలు వెబ్సైట్లో వచ్చేది ఎవ్వరు కూడా నమ్మొద్దు,
ఇంటర్నెట్లో ఉండేది నమ్మొద్దు.
ఏది నమ్మొద్దు. అది కూడా అంతా కూడా ఫాల్స్, ఎవడో ఒకడు జస్ట్ క్రియేట్ చేయడానికి రాస్తున్నది అంతేగాని దాంట్లో హిస్టారికల్ ఈ ఏమీ ఉండదు. ఇప్పుడు హిస్టోరియన్ ఏమి ఎట్లా రాస్తామని అంటే ఒక విషయాన్ని మేము నిర్ధారించడానికి ఐదారు ఎవిడెన్సెస్ని మనము రెఫర్ చేసి ఎస్టాబ్లిష్ చేసి ఇది మేము ఆ పాస్ట్లోకి వెళ్ళి ఏం జరిగి ఉండొచ్చు, ఏది పాసిబుల్ అవుతుంది అనేటువంటి విషయాన్ని నిర్ధారించి మేము ఎస్టాబ్లిష్ చేసి రాస్తాం. సో మీరు ఏమున్నా ఎస్టాబ్లిష్డ్ హిస్టోరియన్ రాసినటువంటి పుస్తకాలు చదివితేనే మీకు నిజం ఏందో అబద్ధం ఏదో తెలుస్తుంది. కానీ మామూలుగా వెబ్సైట్లో ఎవడెవడో ఏదేదో కూసి రాసింది దాన్ని చదివితే అది హిస్టరీ కాదు.
సో చరిత్రకాలు కారులు రాసింది మనం వాళ్ళ పరిశోధనల్ని
మళ్ళీ దీంట్లో కూడా చరిత్రకారుల్లో చాలా రకాల చరిత్రకారులు ఉంటారు. ఓకే, సో అది కూడా మనము అప్పుడు మన విజ్ఞత ఉపయోగించాలి.
హ్మ్.
ఏది యాక్చువల్ ఫ్యాక్ట్ కావచ్చు, ఏది తప్పు, ఏది రాంగ్ కావచ్చు అనేటువంటిది మనం ఒట్టిగా కొద్దిగా చదవ కొన్ని పేజీలు చదవంగానే తెలిసిపోతుంది ఏ దేనికోసం ఎందుకు రాస్తున్నాడు ఈ చరిత్రకారుడు అనేటువంటిది.
హ్మ్.
ఇప్పుడు హిస్టరీ అనేటువంటిది మన సమాజంలో ఒక హార్మోనీని క్రియేట్ చేసేటువంటి విధంగా ఉండాలి. ఇప్పుడు మేమంతా కూడా అదే చేస్తాం. హిస్టరీని మనము ఎంతవరకు ఎక్స్ప్లాయిట్ చేసి సమాజంలో హార్మోనీని క్రియేట్ చేసి వీళ్ళని ఇన్స్పైర్ చేసి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం అన్నట్టుగానే రాస్తాం. అంతేగాని హిస్టరీని అంటే మొత్తము డిస్టార్ట్ చేసి సమాజంలో ఒక కమ్యూనిటీకి వ్యతిరేకంగా ఇంకో కమ్యూనిటీకి హేట్రేట్ క్రియేట్ చేసి దాన్ని అంటే టెన్షన్ క్రియేట్ చేసేటువంటి చరిత్రని మాత్రం
అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే నేను గొప్ప అని చెప్పుకోవాలంటే ఎదుటివాడు తక్కువ అని చెప్పాలి కదా!
తక్కువ అనేటువంటిది చెప్పాలి. కానీ అది ఎందుకు చెప్పాలి, ఎందుకు చెప్పాలి?
నేను చెప్పాల్సి వస్తుంది. నేను గొప్ప అని చెప్పలేకపోతున్నాం కానీ
అదే నేను గొప్ప అనే అని ఎందుకు చెప్పాలి? ఇది ఇది history, this is history, whether you like or don't like. ఇప్పుడు అంటే మామూలుగా కొత్త ఎన్సీఈఆర్టీ పుస్తకాలలో ఢిల్లీ సల్తానేటు తర్వాత మొఘల్ పీరియడ్ మొత్తాన్ని కంప్లీట్గా తీసేసారు. అంటే eleventh twelfth class
ఇది eleventh twelfth class history బుక్‌లో. seventh బుక్స్‌లో అలాగే ఉంది.
సో లెవెన్త్ ట్వెల్త్ క్లాసులలో కంప్లీట్గా తీసేసారు.
హ్మ్.
సరే, సో దాని ఉద్దేశం ఏంది అంటే మన పిల్లలు ఈ దాదాపు ఐదు ఆరు వందల సంవత్సరాల హిస్టరీని చదవకూడదనా ఏంది? సి నువ్వు whether you like or don't like, నీకు ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ అది మన చరిత్ర.
అవును.
ఓకే, ఆ చరిత్రని మనం చదవాలి. చదివితే కానీ మంచిగా చెడి అనేటువంటిది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. దాని మీద అభిప్రాయం ఏంది అనేటువంటిది వాళ్ళు తర్వాత నిర్ధారించుకుంటారు.
ఓకే.
అంతేగాని నువ్వే ఇది చెడు అనేటువంటి ఒక బ్రాండ్ వేసేసేసి దాన్ని క్లోజ్ చేసేసేసి సమాజానికి అందుబాటులో ఉండకుండా చేయడం అనేటువంటిది తప్పు అది.
అవును. సో, ఆహ్, చరిత్ర అనేది మనకి ఒక న్యూట్రల్ పాయింట్ ఆఫ్ వ్యూని చూపిస్తే, దాంట్లోంచి మనం ఉన్న పాయింట్స్ ఆఫ్ వ్యూలోంచి మనకి నచ్చిన దాని ప్రకారం మనం దాన్ని అధ్యయనం చేసుకోవాల్సి ఉంటుంది.
అవును అవును అవును.